ప్రభావతి వాళ్ళ వదిన సత్యం దగ్గరికి వచ్చి వదినను క్షమించొచ్చు కదా అన్నయ్య అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం అయితే మీనాని క్షమాపణ అడిగితే అప్పుడు నేను తనని క్షమిస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం చాలా కోపంగా మీనా వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఆ మాటలు విని చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఏంటి ఆ పూలు అమ్ముకునే దానికి నేను క్షమాపణ చెప్పాలా, నేను ఎట్టి పరిస్థితుల్లో చెప్పను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం అయితే క్షమాపణ చెప్తుందా లేదా త్వరగా అడగండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి చాలా కోపంగా మీనా దగ్గరికి వచ్చి ఇదంతా చేసింది ఆ నగల కోసమే కదా, ఇదిగో నా నగలు తీసుకో, నువ్వు నీ బొంద మీద వేసుకో అని చెప్పేసి అయితే తన చేతికి ఉన్న గాజులను తీసి చాలా కోపంగా అయితే మీనా ముఖం మీదకి విసిరేస్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇలా చేసింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బాలు అయితే ఏంటి నా భార్య మీదకే నీ నగలన్నీ విసిరేస్తావా, నీకు ఎంత ధైర్యం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే రే నువ్వు ఎక్కువ మాట్లాడకరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలుకి చాలా కోపం వచ్చేసి నేను ఎక్కువ మాట్లాడడం కాదు, నా భార్య మీద నువ్వు ఇలా అదమాయిషి చలాయిస్తే తల్లివి అని కూడా చూడను, ఏమనుకుంటున్నావో ఏమిటో అని చెప్పేసి అయితే చాలా కోపంగా తన చెయ్యిని చూపిస్తూ మరీ అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. నీ హద్దుల్లో నువ్వు ఉంటే చాలా మంచిది, నువ్వు చేసిందే తప్పు, ఆ మాత్రానికే మళ్ళీ ఇప్పుడు మీనా మీదకి వచ్చి ఎగురుతున్నావు కదా, ఇలా నువ్వు మర్యాదగా ఉండు అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మని కసురుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా బాలు వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం ఏంటి వీడు నా మీదకి ఇలా ఎగురుతున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా అయితే బాలు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.